జయ గురుదత్త. మాఘ పురాణం రెండవ అధ్యాయం. పులి మొగము నుండి గంధర్వుడు ముక్తి నొందుట. తొల్లి భృగు మహాముని హిమాలయ పర్వత ప్రాంతమున నివసించుచూ ఉండెను. కొన్ని దినములకు లోకమున కాటకము సంభవించినది. హిమాలయ సవ్యాపర్వత పరిసరములందుండు మునులకు జప తప యాగములకు కావలసిన వస్తు సముదాయం కూడా లభించనందున ఆ ముని శిష్యులను అనులోకించి, నాయనలారా, మణికూటం చాలా పవిత్రమైనది. దాని పొడవు నూట ఇరవై నాలుగు యోజనములు, వైశాల్యము నూట ఇరవై ఎనిమిది యోజనములు, ఉన్నతం ఎనిమిది యోజనములు. అందు ఫల పుష్ప భరిత అనేక తరులతో నితాంతములు అనంతములు సెలయేటి జలంబులు సకల పాపహరణములు శుక పీక బక వర్ణ సముదాయంబులకు అలవాలంబు మరియు సురాసుర యక్ష కిన్నెర సాధ్యాదులు సంయమి చంద్రులు మహాత్ములు నివసించుచుందురు. కావున అచటకు పోదమని శిష్య శిష్యజన సమేతంగా వెడలి మణికూటంబునకేగి అందు నివసించుచుండెను. అటులుండ కొన్ని దినములకు భార్యాసహితుడు గంధర్వుడు ఒకడు అరుదించి భృగు మహామునికి నమస్కరించి, ఈమె నాకు అర్ధాంగి, వయరూప లావణ్య సంపన్నయేగాక గాన కళలయందు నృత్యమునందు అద్వితీయ ప్రతిభ గలది, సద్గుణీమణి అయిన ఈ లతాంగి భార్యగుట నా అదృష్టమని తలచి గర్వితుండను గాక హరిహర భేదరహితంగా దైవభక్తి కలిగి మాఘమాస వ్రతము కూడా నాచరించి తిని గాని నా పూజా ఫలమేమియో అప్పటి నుండి నాకీ పులిమొగము సంభవించినది. దీనిని బాపుకొనుటకు తీర్థములలో తిరుగుచున్నాను. దానములు చేసి తిని ఏమి చేసినను ప్రయోజనం లేదు. నాకు యథావిధిగా నుజ యథావిధిగా నిజరూపం ప్రసాదించుము అని ప్రార్థించాను. మునివర్యుడు దివ్య దృష్టిని అవలోకించి, గంధర్వ, నీవు వ్రతం ఆచరించినప్పుడు మాఘశుద్ధ ఏకాదశి జరుపగా ద్వాదశి నాడు తైలంతో తలంటుకొని స్నానము చేసిన దోషమునకు ఈ వ్యాఘ్రముఖం ప్రాప్తించినది. గడచిన దానికి వగువకుము. ఎల్లుండియే పుష్యశుద్ధ ద్వాదశి తిరిగి వ్రతమాచరింపుము. నా ఆధ్వర్యమున వ్రతవిధి విధానముగా నెరవేర్చి స్నాన దాన ఫలములు దక్కుటకై మాఘశుద్ధ ద్వాదశిన తలంటుకొనక స్నానం చేసి పారాయణమును బంధువులతో కూడి భోజనము చేయమనిన నా అంతటా ఆ గంధర్వుడు అటులనే వినరించి వ్యాఘ్రమును బాసి సుఖంగా తిరిగిపోయాను. దిలీప మహారాజా, నరుల పాపంబులు హరించుటకు కృతయుగమున తపస్సుయు, త్రేతాయుగమున యజ్ఞయాగాది క్రతువులు, ద్వాపరయుగమున దేవతారాధనము, కలియుగమున మాఘస్నానాదులు సాధారణములై ఉన్నవి. మరియు ఈ వ్రతమును రెండు విధముగా ఆచరించవచ్చును. అంటే మన పాపములు అన్నీ పోవుటకు కృతయుగమున తపస్సు చేసేవారు. త్రేతాయుగమున యజ్ఞము, యాగాలు వంటి కార్యక్రమాలు చేసేవారు. అదే ద్వాపరయుగమున దేవతల యొక్క ఆరాధన చేసేవారు. ఇది కలియుగం. ఈ కలియుగంలో మాఘమాసంలో స్నానాలు, దానాలు మున్నగునవి చేయవలసి ఉంటుంది. స్నానాలు, దానాలు, వ్రతాలు ఈ కలియుగంలో చేయవలసి ఉంటుంది. జయ గురుదేవ దత్త. మాఘ పురాణం రెండవ అధ్యాయం సంపూర్ణ.